హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఒక మంచి టీ టైమ్ snacks recipe చూపిస్తాను. చాలా క్రిస్పీగా ఉంటాయి, చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. మీరు ఒక్కసారి ఇలా చేసుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. బియ్యం పిండి కానీ గోధుమ పిండి కానీ ఏం అవసరం లేదు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేయండి. ఈ రెసిపీ కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలి. దీన్ని సూజీ రవ్వ అని కూడా అంటారు. వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొద్దిగా పరక పరక ఉండేటట్టుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోవాలి. ఇందులోకి రుచి సరిపడా సాల్టు, ఒక టీ స్పూన్ వరకు కారం పొడి లేదా స్పైసీకి తగ్గట్టు వేసుకోవాలి. ఒక టీ స్పూన్ వరకు నువ్వులు, ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. చాలా సన్నగా కట్ చేసిన కరివేపాకు వేసుకొని ఒక కప్పుతో వాటర్ తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. మనకి కప్పు రవ్వకి హాఫ్ కప్పు కంటే తక్కువ వాటరే అవసరమవుతాయి. ఇలా పిండిని బాగా రఫ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా చపాతి ముద్దలాగా పిండిని ప్రిపేర్ చేసుకొని ఇందులో నుంచి కొద్దిగా పిండిని తీసుకొని బాల్లాగా చేసేసుకోవాలి. నీట్గా ఉన్న కిచెన్ సర్ఫేస్ మీద కానీ లేదంటే చపాతీ పీట ఉంటుంది కదా, దాని మీద అయినా సరే కొద్దిగా గోధుమ పిండి చల్లుకొని మనం తీసుకున్న పిండిని ఇలా గోధుమ పిండి అద్దేసి బాగా వీలైనంత పల్చగా ప్రెస్ చేసుకోవాలి. మనం ఎంత పల్చగా ప్రెస్ చేసుకుంటే అంత క్రిస్పీగా వస్తాయి. ఇలా పల్చటి చపాతీలాగా ప్రెస్ చేసుకున్నాక చాక్ తీసేసుకొని మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. షేప్ ఏదైనా కూడా చాలా క్రిస్పీగా సూపర్గా ఉంటాయండి ఈ స్నాక్స్. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు నచ్చుతాయి. ఇలా అన్ని పీసెస్ లాగా కట్ చేసుకొని ఒక అట్లకాడతో ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలాగే మిగతా పిండిని కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ వేడి చేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ పీసెస్ని వేసుకోవాలి.
ఇలా టర్న్ చేసుకుంటూ రెండు వైపులా కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండ్ టేస్టీగా ఉంటాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలా కలర్ వచ్చాక తీసేసుకోవాలి. మరీ ఎక్కువ కలర్ రానివ్వకండి, ఎందుకంటే ఇవి తీసేసాక కూడా కొద్దిగా కలర్ చేంజ్ అవుతాయి కాబట్టి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. మీరు ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చాయి అనేది నాకు కామెంట్లో చెప్పండి. రెసిపీ నచ్చితే like and share and subscribe. Thank you for watching.